రాబోయే ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎన్నికల మీద జగన్మోహన్ రెడ్డి గారి వ్యతిరేక పార్టీలు, అంటే మరీ ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ ప్లస్ జనసేన వీళ్ళ అలయన్సు, వాళ్ళు ఎక్కువగా హోప్స్ పెట్టుకున్నది, వాళ్ళు ఎక్కువగా ఆశ పెట్టుకున్నది ఎక్కడ అంటే యువత, అంటే twenty to thirty five forty years మధ్య ఉన్నటువంటి యువత జగన్మోహన్ రెడ్డి గారి మీద తీవ్ర వ్యతిరేకంగా ఉన్నారు అని, ఆ యువత ఓటు బ్యాంకు మనకు కలిసి వస్తుంది అని. సెకండ్, మన ఇద్దరి పొత్తు అనేది ముప్పై నాలుగు నియోజకవర్గాలు ఉన్నటువంటి ఉభయ గోదావరి, ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలలో మెజారిటీ సీట్లను మన ఖాతాలో పడేస్తుంది అని, జగన్మోహన్ రెడ్డి గారిని అక్కడ తక్కువ సీట్లకే పరిమితం చేస్తాము అని చెప్పి వాళ్ళు ప్రధానంగా వేసుకుంటున్నటువంటి అంచనాలు. అంటే యువత మన వైపు ఉన్నారు అని, ఉభయ గోదావరి జిల్లాలో మెజారిటీ సీట్లు మన వైపు పడతాయి అని. కానీ నిన్న దెందులూరులో జరిగినటువంటి సభ, సభకు వచ్చినటువంటి రెస్పాన్సు, సభ బయట ఉన్నటువంటి అంటే కిక్కిరిసిపోయి సభా ప్రాంగణం బయట ఉన్నటువంటి జనాలు కిలోమీటర్ల మేర బారులు తీరన సభ కోసం వెళ్తున్న వాహనాలను, వీటన్నింటినీ అంటే సభలో జగన్మోహన్ రెడ్డి గారి మీద యువత చూపించిన క్రేజు, వీటన్నింటినీ కనుక మనం గమనిస్తే ఇటు విపక్షాలు ఏ రెండు ప్రధానంగా వాళ్ళు ఆశలు పెట్టుకున్నారో ఆ ఆశలు కూడా ఆ ఆశలు కూడా ఆడిగాసలు అవుతున్నట్లే కనిపిస్తున్నాయి. కారణం ఏంటి అంటే నిన్న జగన్మోహన్ రెడ్డి గారి దెందులూరు సభకు వచ్చినటువంటి జనాలలో ఎక్కువ మంది యువతే కనిపిస్తున్నారు. మీరు ఆ విజువల్స్ చూడండి, ఎక్కువ మంది యువతే. యువత కనిపించడం కాదు, ఆ కంచెలు దాటుకొని ఎగిరి జగన్మోహన్ రెడ్డి గారి కాళ్ళ మీద సెల్ఫీల కోసం పోటీ పడుతున్నారు. అసలు ఎట్లా ఎగురుతున్నారు ఆ స్వామి అంటే ఎంత లోపల ఆ అభిమానం అనేది ఉంటే ఆ స్థాయిలో వాళ్ళు జంప్ చేస్తారు. ఎక్కువ యువతనే జగన్ గారు ప్రసంగిస్తుంటే విజువల్ మీద పెడితే వాళ్ళ స్పందన, ఇప్పుడు చంద్రబాబుకు పోటీ చేయడానికి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల జనాలు కూడా లేక పొత్తు పెట్టుకున్నారు అని అంటే అవును లేరు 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 అని చేతులు ఊపుతూ ఉండడం, విజిల్ వేయడం, ఒకసారి విజువల్ వాళ్ళ మీద కెమెరా కనిపించగానే అసలు చొక్కా ఇప్పి కేరింతలు కొట్టడం, విపరీతమైన యువత హాజరయ్యారు. బేసిక్గా యువత మన వైపు ఉన్నారు అని టీడీపీ జనసేన అలయన్స్ భావించడానికి కారణం ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ డెవలప్మెంట్ లేదు అని చెప్పి మనం చేసిన ప్రచారం వాళ్ళకు రీచ్ అయిందని, జగన్మోహన్ రెడ్డి గారు ఉద్యోగాలు ఇవ్వలేదు అని చెప్పి మనం చేసిన ప్రచారం వాళ్ళకు రీచ్ అయింది అన్నది వీళ్ళ అలయన్స్ యొక్క ఎక్స్పెక్టేషన్. బట్ దీనికి అధికార వైసీపీ నుంచి మరో సమాధానం ఉంది. ఏమని? అసలు ఉద్యోగాలు మేమెందుకు ఇవ్వలేదు, ఎన్ని గ్రామ వార్డు సచివాలయాల్లో పనిచేసే ఉద్యోగాలు ఉద్యోగాలు కదా, లక్ష డెబ్బై వేల మందికి పైగా జాబులు ఇచ్చాం, అందులో యాభై వేలకు పైగా వైద్య ఆరోగ్య శాఖలో ఉద్యోగాలు భర్తీ చేశాం, నెక్స్ట్ డిఎస్సి ఇస్తూ ఉన్నాం, ఎన్ని కంపెనీస్ వచ్చాయి, ఎన్ని ప్రారంభోత్సవాలు అయిపోయాయి వాళ్ళ వైపు నుంచి. ఇటు విపక్షాలు ఎంత దుష్ప్రచారం చేసినా గ్రౌండ్ రియాలిటీ ఏందన్నది యువతకు తెలుసు అన్నది వైసీపీ చెబుతూ వస్తూ ఉంది.
సో నిన్న సభకు వచ్చిన ఆ ఆ స్పందన, మరీ ముఖ్యంగా యువతను చూస్తే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి క్రేజు అండ్ ఈ విపక్షాలు చేస్తున్నటువంటి ఇంత దుష్ప్రచారం వాళ్ళ వరకు అయితే క్రేజు తగ్గినట్లు లేదు జగన్ మీద. వీళ్ళు చేసే దుష్ప్రచారం వాళ్ళ వరకు పెద్దగా రీచ్ అవుతున్నట్లయితే ప్రస్తుతం వరకు అయితే కనిపించలే ఆ సభను చూస్తే. మరొకటేంటి, ఉభయ గోదావరి జిల్లాల్లో మన ఇద్దరి అలయన్స్ డెఫినెట్లీ జగన్ దెబ్బతీస్తుంది అని. అఫ్ కోర్స్ వీళ్ళిద్దరూ కలుస్తారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి మొదటి నుంచి ఒక అంచనా ఉంది. వీళ్ళు కలిస్తే ప్లాన్ ఏ, కలవకపోతే ప్లాన్ బి. ఆయన వయసు చిన్నదే కావచ్చు కానీ ఆయన ప్రత్యర్థులు కూడా అంటుంటారు, ఎక్కడ నేర్చుకున్నారా బాబు ఈ రాజకీయం అని. వారాంత పలుకులు ఆయన ఎన్నిసార్లు కొత్త పలుకులు రాశారు. జగన్మోహన్ రెడ్డి రాజకీయం అంతు చిక్కదు అంటారు. అటువంటి ప్రతిదానికి ఆయన దగ్గర plan A, plan B, plan C కూడా ఉంటుంది. ప్లాన్ ఏకి మళ్ళీ కౌంటర్ ప్లాన్ కూడా ఉంటుంది. అందులో సబ్గా ప్లాన్ ఏ సబ్ వచ్చి కౌంటర్ ప్లాన్ ఏ ఇంకొకటి కూడా ఉంటుంది. ఈ క్రమంలో ఆయన ఫస్ట్ నుంచి అక్కడ బీసీల మీద బలంగా ఉండే శెట్టి బలిజ సామాజిక వర్గం, మత్స్యకారుల మీద కాన్సన్ట్రేట్ చేసుకొని వస్తున్నారు. ఆ ఓటు బ్యాంకును ఆ ఓటు బ్యాంకును కూడా మనం చూసాం. నర్సాపురంలో ప్రకటించిన అభ్యర్థి అయినా, రాజమండ్రిలో ప్రకటించిన అభ్యర్థి అయినా, ఐదు ఎంపీ నియోజకవర్గాలు ఉంటే మూడు బీసీలకు ఇవ్వడం మీద అయినా, సో వాళ్ళల్లో ఆ ఓటు బ్యాంకును అయితే బలోపేతం చేసుకున్నారుగా. ఆ ఓటు బ్యాంక్ అయితే జగన్ మన అనే ఆ ఫీల్ అయితే కలిగించగలిగారుగా. తనిచ్చే సంక్షేమం ఉంది, ఎటు ఆయనకు ఒక కంప్లీట్ రక్షగా సంక్షేమం ఉండనే ఉంది. ఆయన ప్రభుత్వం ద్వారా ప్రతి ఇంటికి మంచి జరిగింది, మంచి జరిగితేనే ఓటేయండి అని చెప్పి ఆయన ఇస్తున్నటువంటి రెఫరెండం కాల్ ఉంది. ప్లస్ సామాజిక వర్గ ఈక్వేషన్స్ ప్రకారం డెఫినెట్లీ ఆయన ఎగ్జిక్యూట్ చేస్తున్నటువంటి సోషల్ ఇంజనీరింగ్ ఉండనే ఉంది. సో ఆ ఫలితం దెందులూరు సభలో కూడా కనిపించింది. సో ఇప్పుడు వీళ్ళిద్దరూ యువత మీద కానీ గోదావరి జిల్లాల మీద కానీ వీళ్ళిద్దరూ ఎంత భారీ ఆశలు అయితే పెట్టుకున్నారో ఆ ఆశలు కూడా వర్కౌట్ అవ్వడం లేదు అని వీళ్ళు కూడా ఒక అంచనాకు రావాల్సిన పరిస్థితి ఉండి, మరి వీళ్ళ ప్లాన్లు కూడా విపక్షాలు మార్చుకోవాలేమో అనిపిస్తుంది.